Hi, I'm Dr. Kiran Kumar Reddy, consultant pulmonologist, UniHealth Specialty Clinics, Kondapur. ఇంట్లోనే మన లంగ్స్ కెపాసిటీ ఎలా ఉంది అని టెస్ట్ చేసుకోవడం ఎలా? యూజువల్గా ఎవరైతే లంగ్స్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఉంటారో, అంటే ఐఎల్డి కానివ్వండి, asthma కానివ్వండి, సిఓపిడి కానీ, ఇలాంటి డిసీజెస్ ఉన్నవాళ్ళు ఇంట్లో వాళ్ళ లంగ్స్ కెపాసిటీ టెస్ట్ చేసుకోవడం అనేది చాలా అవసరం. ఎందుకంటే ఎప్పుడైతే మనకు ఈ lung కెపాసిటీ తగ్గుతుందో అప్పుడు వాళ్ళకి ఎగ్జాసెర్బ్రేషన్స్ అంటే ఆ డిసీజ్ అనేది ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. సో డైలీ మనం ఈ lung కెపాసిటీ చెక్ చేసుకోవడం అనేది చాలా అవసరం. దీనికోసం మనకు peak expiratory flow rate machine అని ఒకటి ఉంటుంది, బ్రీతోమీటర్ అని కూడా అంటారు. దాంట్లో ఏంటంటే మనం డీప్ బ్రీత్ తీసుకుని ఒక్కసారిగా ఫోర్స్ఫుల్గా ఎక్స్హేల్ చేయాల్సి ఉంటుంది దాంట్లోకి. అలా ఊదినప్పుడు దాని మీద మీటర్ మీద మనకు రీడింగ్ అనేది వస్తుంది. దాన్ని మనం బేసిక్ మన lung కెపాసిటీగా ఉంచుకొని రెగ్యులర్గా చెక్ చేసుకుంటూ ఎప్పుడైనా కానీ తగ్గుతుంది lung కెపాసిటీ అండ్ దాంతోపాటు సిమ్టమ్స్ ఏమైనా ఎక్కువ అవుతున్నాయి అంటే ఇమీడియట్గా మీరు డాక్టర్ని కన్సల్ట్ చేయడం అనేది ఇంపార్టెంట్ అన్నమాట. దాంతో మనం ఈ వచ్చే ఎగ్జాసెర్బ్రేషన్ని మనం కొంతవరకు కంట్రోల్ చేయొచ్చు. అండ్ అనదర్ సింపుల్ టెస్ట్స్ వచ్చేసి బెలూన్ని బ్లో చేయడం. ఈ బెలూన్ కూడా మనం ఒక డీప్ ఇన్హలేషన్ తీసుకొని ఫోర్స్ఫుల్గా ఒక్కసారిగా బెలూన్ లేక మనం ఎయిర్ని ఊదాల్సి ఉంటుంది. అప్పుడు బెలూన్ వచ్చే సైజ్ని బట్టి అప్రాక్సిమేట్గా మనం మన lung కెపాసిటీ ఎలా ఉంది అనేది చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ ఎప్పుడైనా మనం ముందు ఊదినంత సైజులో మనం బెలూన్ని ఊదలేకపోతున్నాం అలా అంటే ఖచ్చితంగా మనకు ఏదో కొత్త ప్రాబ్లం రాబోతుంది అని ముందుగానే మనం గ్రహించవచ్చు. అండ్ దాంతోపాటు అదర్ టెస్ట్స్ వచ్చేసి బ్రెత్ హోల్డింగ్ టెస్ట్ అని అంటాం. ఈ బ్రెత్ హోల్డింగ్ టెస్ట్లో ఏంటంటే మనం డీప్ బ్రీత్ తీసుకుని ఎన్ని సెకండ్స్ పాటు మనం బ్రెత్ హోల్డ్ చేయగలుగుతున్నాం అనేది మెజర్ చేస్తాం. యూజువల్గా మనకు at least adults 30 to 60 seconds వరకు కూడా బ్రెత్ హోల్డ్ చేయగలుగుతారు. సో ఆ బ్రెత్ హోల్డ్ కెపాసిటీ కూడా తగ్గుతుంది అంటే మన lung కెపాసిటీ అనేది తగ్గుతుంది అన్నట్టుగా మనం గుర్తించవచ్చు. అండ్ అనదర్ టెస్ట్ వచ్చేసి 6 minute walk test. అంటే 6 నిమిషాల పాటు మనం మన ఓన్ పేస్లో నడిచి ఎంత దూరం నడవగలుగుతున్నాం అనేది మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి. దాన్ని మళ్ళీ మనం రిపీటెడ్గా చేస్తూ ఉన్నప్పుడు ఒకవేళ ఎప్పుడైనా మనం రెగ్యులర్గా నడిచినంత డిస్టెన్స్ ఇప్పుడు నడవలేకపోతున్నాం, లేదా ఆ టైంలో మనకేమైనా ఆక్సిజన్ లెవెల్స్ ఏమైనా తగ్గుతున్నాయి అంటే మనకు lung కెపాసిటీ అనేది తగ్గుతున్నట్టుగా మనం గుర్తించాలి. అండ్ అనదర్ టెస్ట్ వచ్చేసి ఇంటి దగ్గర పల్స్ ఆక్సిమీటర్ యూస్ చేసి మన ఆక్సిజన్ లెవెల్స్ చెక్ చేసుకుంటూ ఉండడం. ఒకవేళ ఎప్పుడైనా మన ఆక్సిజన్ లెవెల్స్ కానీ 92 కంటే తగ్గుతుంది పల్స్ ఆక్సిమీటర్లో అంటే మనకు lung కెపాసిటీ మీద ఎఫెక్ట్ పడుతుంది అని మనం గుర్తించాలి.